Brought you by VGuard.
నేను విన్నాను, నేను ఉన్నాను అంటారు సీఎం జగన్. మాటల్లోనే కాదు, దాన్ని చేతల్లోనూ ఆచరించి చూపిస్తున్నారు. పేదోడికి ఆపద వస్తే కొండంత భరోసా ఇస్తున్నారు. అన్న అంటూ సాయం అడగడమే ఆలస్యం, 5 నిమిషాల్లో అభయం ఇస్తున్నారు. మేమంతా సిద్ధం బస్సు యాత్రలో వివిధ వర్గాల వినతులు, ఆపన్నుల ఆరోగ్య బాధలు వింటున్నారు. పలు సమస్యలకు అప్పటికప్పుడు పరిష్కారం చూపుతూ భవితపై భరోసా ఇస్తున్నారు.
ఆపదలో ఉన్నవారి ఆసరా, నేనున్నాను, నేను విన్నాను అంటూ భరోసా. పసిబిడ్డ నుంచి పండు ముసలి వరకు ఆపన్న హస్తం. నిన్నటికి మించి ఈ రోజు అన్నట్టుగా సాగిపోతుంది సీఎం వైఎస్ జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు జరుగుతున్న ఈ యాత్రలో రోడ్ షోలు, ముఖాముఖిలు, భారీ బహిరంగ సభలు మాత్రమే కాదు, అంతకు మించిన సంఘటనలు జరుగుతున్నాయి. సీఎం జగన్ ప్రజలను నేరుగా కలుస్తున్నారు. ప్రజల సమస్యల్ని స్వయంగా అడిగి తెలుసుకుంటున్నారు. బాధితులకు భరోసా కల్పిస్తున్నారు. అధికారులను అక్కడికక్కడే ఫుర్మాయించి సాయం అందేలా చేస్తున్నారు. సీఎం జగన్ మంచి మనసు గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అన్నా అంటే సాయం కోసం వచ్చిన వారికి నేనున్నాను అంటూ భరోసా కల్పిస్తారు సీఎం జగన్. అంతేకాక ప్రతి పేద గుండె చప్పుడును అర్థం చేసుకునే అసలైన జననేత సీఎం జగన్మోహన్ రెడ్డి. సమస్య ఏదైనా సరే కష్టం అంటూ తన వద్దకు వచ్చిన వారికి ధైర్యం కల్పిస్తుంటారు. ఇప్పటికీ వివిధ రకాల సమస్యలతో సాయం కోరి వచ్చిన వారిని సీఎం జగన్ ఆదుకుంటున్నారు. విశాఖలో జరిగిన రోడ్ షోలో కూడా అనేక మంది బాధితులకు తానున్నానంటూ భరోసా ఇచ్చారు సీఎం జగన్. విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గానికి చెందిన హరిత అనే చిన్నారి పుట్టుకతోనే చర్మ వ్యాధితో బాధపడుతోంది. ఎన్ని ఆసుపత్రులు చూపించినా నయం కాకపోవడంతో చిన్నారిని తీసుకొని సీఎం జగన్ను కలిశారు తండ్రి. ఆ చిన్నారిని చూసి చలించిపోయిన ముఖ్యమంత్రి బాధిత కుటుంబానికి అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ఆ చిన్నారికి అవసరమైన వైద్య సాయం వెంటనే అందించాలని అధికారులను పురమాయించారు.
ఏం పేరు నీ పేరు?
హరిత.
ఏమైంది నీకు?
నాకు చిన్నప్పటి నుండి ఇలాగ వచ్చింది.
అయ్యో తల్లి, బంగారు తల్లి. ఇప్పుడు ఏం ఇట్లా స్కూల్కి పోవాలన్న ఇబ్బందిగా ఉందమ్మా? వెళ్తున్నావా స్కూల్కి? ఏమన్నాడు ముఖ్యమంత్రిని కలిసావా? ఏమన్నాడు?
డాడీతో మాట్లాడారు.
నీకు బాగా సంతోషం అనిపించిందా?
ముఖ్యమంత్రిని చూసాక? ఆయన ఆయన ఏమైంది?
పాప పేరు హరిత సార్. పాప పుట్టిన కాంచి ఇలాగే ఉంది సార్. పుట్టడమే ఇలా పుట్టింది. మాకు సార్ని కలిసినాం.
మీరేం చేస్తారు?
మేము స్వీట్ షాప్లో వర్క్ చేస్తామన్న. మాది విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గం గడసం గ్రామం సార్ మాది. ఇక్కడ పని చేసుకుంటూ ఇక్కడ ఉన్నాం. మొదల దగ్గర మీటింగ్ ఉందనేసి ఎమ్మెల్యే గారు చెప్పారు. చెప్తే మేము వచ్చి రావడం జరిగింది. సారు అదీప్రాజు గారు మమ్మల్ని కల్పించారు సీఎం గారిని. సార్ చూడగానే పాపను పోల్చేసి పెన్షన్ వస్తుందా అని అడిగారండి. పెన్షన్ వస్తుందా అంటే రాలేదు సార్, ఇలాగ తెప్పిస్తున్నారు తప్ప మాకు న్యాయం అయితే జరగలేదు సార్ అన్నాను. సార్ మెడికల్గాను పెన్షన్ సెలక్షన్ చేస్తామనేసి కన్ఫర్మ్గా ఇచ్చేటట్టుగా చేస్తాననేసి ఇప్పుడే చెప్పారు సార్ సీఎం గారు.
బస్సు యాత్రలో ముఖ్యమంత్రిని కలిశారు దివ్యాంగులైన కవలలు. ట్రై సైకిల్లో వచ్చిన జీవన్ కుమార్, తరుణ్ కుమార్ తమ పై చదువులకు సీఎం సహాయాన్ని కోరారు. వీరిలో జీవన్ కుమార్కు ఇటీవల విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాల్లో 815 మార్కులొచ్చాయి. వైకల్యాన్ని అధిగమించి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలనుకుంటున్నామని, అందుకు జగనన్న సహకారం కావాలని వారు విజ్ఞప్తి చేశారు. కవల సోదరులను ఆత్మీయంగా పలకరించిన సీఎం జగన్ వారికి తగిన సహాయాన్ని అందిస్తానని భరోసా ఇచ్చారు.
మేమంతా సిద్ధం బస్సు యాత్రలో నిత్యం పలువురు అనారోగ్య బాధితులు, ప్రజలు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలుస్తున్నారు. వారి బాధలను, ఆవేదనలను పంచుకుంటున్నారు. సీఎం జగన్ బస్సు దిగి వారి సమస్యలను, ఇబ్బందులను సావధానంగా వింటున్నారు. నేనున్నానని భరోసా ఇస్తున్నారు. వారి నుంచి అర్జీలు స్వీకరించి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇస్తున్నారు. తనను కలిసేందుకు వచ్చిన ప్రజలు, లబ్ధిదారులను ఆత్మీయంగా పలకరిస్తున్నారు. దీంతో వారంతా ముగ్ధులవుతున్నారు. ఇది కదా జగనన్న అంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
పాపకి కళ్ళు తర్వాత బ్రెయిన్కి సంబంధించిన వ్యాధితో బాధపడుతుంది చిన్నప్పటి నుంచి కూడా. 50 లక్షల రూపాయలు అవుతుందని చెప్పేసి డాక్టర్స్ చెప్పడం జరిగింది. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి పాప యొక్క పరిస్థితి మనం తెలియజేయడం జరిగింది. అనంతరం ఆయన చాలా బాగా స్పందించి జగన్మోహన్ రెడ్డి గారి పాపకి జరిగే వైద్యం మొత్తాన్ని ఆయనే సొంతంగా భరిస్తానని చెప్పేసి ఈరోజు భరోసా ఇచ్చి వెళ్ళారు.
బేయిండి కూడా పనిచేయదు. మనం పెడితేనే తింటుంది, ఏదన్నా పెడితేనే. అడగదు, చేయదు, ఏం పట్టుకోదు, ఏమి చేయదు కూడా. ఈ పిల్ల బతికిన అలాగే మంచం మీదే ఉంటుందండి. అలాగే లెగడం కానీ ఏడడం కానీ ఏం చేయదు, అలాగే ఉంటుందండి. వేయండి అసలు పని చేయదు, కళ్ళు కూడా కనిపించలేవు.
ముఖ్యమంత్రి గారికి బాగా స్పందించారండి.
లారీ యాక్సిడెంట్కి గురయ్యాను. గత 3 నెలలుగా సుమారుగా నేను బెడ్కి పరిమితం అయ్యి ఉన్నాను. నేను కూలి పని చేసుకుంటుంటాను. సీఎం సార్ రోడ్ షో జరుగుతుండగా సారు నన్ను చూసి బస్సు దిగి కిందకు వచ్చి నన్ను పరామర్శించి ఇప్పటి వరకు జరిగిన హాస్పిటల్ ఖర్చులు తనే పెట్టుకుంటామన్నారు. ఫర్దర్గా కూడా నాకు ఎంత ఖర్చు అవుతుందో అంతా ఆయనే పెట్టుకుంటామన్నారు. ఫర్దర్గా మళ్ళీ తన అయ్యమ్మ వచ్చిన తర్వాత ఇంకా బాగా మేలు చేకూర్చని చెప్పి హామీ ఇచ్చి వెళ్ళారు.
అన్నా అంటే చాలు నేనున్నా అంటున్నారు సీఎం జగన్. ప్రజల సమస్యను తమ సమస్యగా భావిస్తారు. అందుకే ఆయన ప్రజల మనిషయ్యారు. అదే క్రమంలో ఇప్పుడు కొనసాగుతున్న మేమంతా సిద్ధం బస్సు యాత్ర పేదలకు ఒక వరంలా మారింది. అభాగ్యులకు అభయహస్తం అందిస్తోంది. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు కొందరు, అనారోగ్య సమస్యలతో మరికొందరు బాధితులు బస్సు యాత్రలో సీఎం జగన్ను కలుస్తున్నారు. వారి వారి బాధలను తమ ఆత్మీయ నేతకు చెప్పుకుంటున్నారు. సీఎం జగన్కు తమ సమస్యలు చెప్పుకోవడంతో వెంటనే వైద్య సాయం, భరోసా దక్కుతుంది అనే సంతోషం వ్యక్తం చేస్తున్నారు బాధితులు. మరోవైపు బాధితులు కనబడగానే బస్సును ఆపించి కిందికి దిగి స్వయంగా వారితో మాట్లాడుతున్నారు సీఎం జగన్. వారి వినతులను స్వీకరించి సమస్యను పరిష్కరిస్తున్నారు. దీంతో hats off CM Jagan sir అంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు జనం.
Brought you by V-Guard.